12 రాశుల్లో పుట్టిన జాతకులు రాశి ప్రకారం ఏ దేవునికి తాంబూలం సమర్పించి వేడుకుంటే బాధలు కష్టాలు అన్నీ తొలగిపోయి సంతోషంగా జీవిస్తారో తెలుసుకుందాం. మేషం. తాంబూలంలో మామిడి పండును ఉంచి మంగళవారం రోజున కుమారస్వామిని ప్రార్థించడం ద్వారా మేషరాశి వారి కష్టాలు పోయి కోరికలు నెరవేరుతాయి. వృషభం. తమలపాకులో మిరియాలు ఉంచి మంగళవారం పూట రాహువును ప్రార్థిస్తే కష్టాలు ఉండవు, సుఖ సంతోషాలు వారి సొంతమవుతాయి. మిథునం. తమలపాకులో అరటి పండును ఉంచి బుధవారం రోజున ఇష్టమైన దేవతకు పూజ చేయడం ద్వారా బాధలు తొలగిపోతాయి, అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. కర్కాటకం. తమలపాకులో దానిమ్మను ఉంచి శుక్రవారం రోజున కాళీమాతను పూజించడం ద్వారా కష్టాలు తొలగిపోతాయి. సింహం. తమలపాకులో అరటి పండును ఉంచి గురువారం నాడు ఇష్టదేవతను ప్రార్థించడం వలన కష్టాలు పటాపంచలైతాయి, బాధలు తొలగిపోతాయి. కన్యారాశి. తమలపాకులో మిరియాలను ఉంచి గురువారం రోజున ఇష్టదేవతను పూజ చేయడం ద్వారా దుఃఖం దూరం అవ్వడమే కాకుండా అనుకున్న కోరికలు నెరవేరుతాయి. తులారాశి. తమలపాకులో లవంగంను ఉంచి శుక్రవారం పూట ఇష్టదేవతను పూజించడం ద్వారా అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. వృశ్చికం. తమలపాకులో ఖర్జూర పండును ఉంచి మంగళవారం నాడు వృశ్చిక రాశి వారు వారికి ఇష్టమైన దైవాన్ని పూజించడం వలన బాధలు తొలగిపోతాయి. ధనస్సు రాశి. తమలపాకులో కలకండను ఉంచి గురువారం పూట ఇష్టదేవతను పూజించినట్లయితే సుఖ సంతోషాలు చేకూరుతాయి. మకర రాశి. తమలపాకులో బెల్లాన్ని ఉంచి శనివారం రోజున కాళీమాతను పూజించడం ద్వారా కష్టాలు తీరిపోతాయి. కుంభం. తమలపాకులో నెయ్యిని ఉంచి శనివారం పూట కాళీమాతను పూజిస్తే కష్టాలు తొలగిపోయి కోరికలు నెరవేరుతాయి. మీనం. తమలపాకులో చక్కెరను ఉంచి ఆదివారం పూట మీనం రాశివారు వారికి ఇష్టమైన దేవతను పూజిస్తే దుఃఖాలనేవి వారి దరికి చేరవు.